చిన్న కుందేలు ఎలాంటివట, ఇవి కూడా బలము లేవు. పెద్ద పెద్ద సింహాలతో పోల్చట్లేడు ప్రభువు, పెద్ద మృగాలతో పోల్చట్లేడు. చిన్నవి అవి మన చేతులతో నలిపేయచ్చు వాటిని. బలహీనమైన వాటితో చెప్తున్నాడు, వాటి ద్వారా మాట్లాడుతున్నాడు. చీమల వద్దేమో జ్ఞానం, సిద్ధపాటు ఉంది. కుందేళ్ళు అవి బలము లేని జీవులైనప్పటికీ పేటు సందులలో నివాసమును కల్పించుకుంటాయట. సంరక్షణ, దేవుని ఆశ్రయించడము, సంసిద్ధత, సంరక్షణ. ఆ చిన్న కుందేలు ఎంతో బలహీనమైనవైనప్పటికీ వాటికంటే బలమైన మృగములు కావచ్చు, ఇంకేమైనా దుష్ట మృగములు కావచ్చు, వాటి మీద దాడి చేయడానికి వచ్చినప్పుడు పరుగు పరుగున వెళ్ళి ఎడిపోతాయట, బండ సందుల్లో దాగుంటాయి. ఈ రోజున విశ్వాసి వాడు దేవుని ఆశ్రయించబద్ధుడై ఉన్నాడండి. పరిశుద్ధ గ్రంథములో the middle portion of the Bible 118వ కీర్తనలో ఉంటుంది. చదువుదాం ఒకసారి 8వ వాక్యము. 118వ కీర్తన.
మనుషులను నమ్ముకొనుట కంటే
మనుష్యులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
యెహోవాను ఆశ్రయించుట రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. అన్యజనులందరూ.
చాలమ్మా. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను నమ్ముకోవాలి, ఆశ్రయించాలి. రాజులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. రాజులను, అధికారులను ఆశ్రయించే వారుగా ఉంటున్నారా? వాళ్ళ మీద ఆధారపడుతున్న వారుగా ఉంటున్నారా? జాగ్రత్త. రాజులు మారుతారు, రాజ్యాలు మారుతాయి, అధికారాలు మారుతాయి. మారనిది, మార్పు లేని వాడు ఎవరైనా ఉన్నారంటే అది నజరేయుడు యేసయ్య మాత్రమే. ఆయన నిన్న నేడు నిరంతరము మారని వాడు. ఆ బండ అయిన క్రీస్తును ఆశ్రయించు బిడ్డలముగా ఉందుముగాక. దావీదు, కీర్తనకారుడు దావీదు అంటాడు, 32వ కీర్తన 7వ వాక్యంలో ఉన్నటువంటి మాటను చదివి వినిపించండి. నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించదవు.
శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు. విమోచన
శ్రమ కలిగిందట, ఇబ్బందులు కలిగినాయి, శ్రమలో చిక్కుపడ్డాడు. ఎక్కడ దాక్కోవడానికి వెళ్ళాడు? దేవుని దగ్గరనే. నేను ఆశ్రయించిన వాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, శ్రమ కలిగిన సమయంలో ప్రభు నమ్ముకొనదగిన సహాయకుడు.
ఆయనను ఆశ్రయించు వారు ధన్యులండి, వారికి ఏమీ కొదువలేదట, కొదువలేదు. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొంటాయేమో, యెహోవాను ఆశ్రయించిన వానికి ఏ మేలును కొదువ ఉండదు. ఆయన పిల్లలు నిద్రించుచుండగా ఆయన వారికి ఇస్తా ఉంటాడట. యేసయ్యకి స్తోత్రం. ఎందుకో తెలుసా? వారు ఆశ్రయించిన వాడు ఆయన, వారు నమ్ముకున్నవాడు. ఈరోజు నువ్వు ఎవరిని ఆశ్రయిస్తున్నావు? సహాయం కొరకు ఐగుప్తునకు పోయేవారట ఇశ్రాయేలు ప్రజలు. దేవుడికి రోషము కలిగింది అక్కడే. నిన్ను ఐగుప్తులో నుండి నేను విడిపించడానికి తీసుకొని వచ్చినాను, పాలు తేనెలు ప్రవహించు కనాను దేశంలోనికి నిన్ను తీసుకుని వెళ్తుంటే తిరిగి వెనుకకు ఎందుకు చూస్తున్నావు? రథములను రౌతులను ఆశ్రయం చేసుకుంటున్నావా? వాటిని ఎక్కడ ముంచాడు యేసయ్య? ఎర్ర సముద్రంలో ముంచబడలేదా ఫరో రథములు? వాటిని ఆధారం చేసుకుంటున్నావా? గుర్రములను ఆధారం చేసుకుంటున్నావా? నరుల కాలు సత్తువ యందు ఆయన ఆనందించువాడు కాదట. హిజ్కియా తన ప్రజలను యూదా వారిని చూసి ధైర్యపరచాడు. ఏమని చేశాడు చెప్పాడు తెలుసా? ఇదిగో అష్షూరు రాజుకు సన్హెరీబునకు మాంస సంబంధమైన బాహువే అంట, కానీ మన పక్షమున దేవుడు సహాయం చేయువాడై ఉన్నాడు. ఆమేన్. మనం ఆశ్రయించు దేవుడు గొప్పవాడు, ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు ప్రియులారా. అబ్రాహాము సారాను దర్శించినటువంటి దేవుడు దూతలు చెప్పిన మాట ఏంటో తెలుసా? సర్వశక్తులకు దేవుడు, ఆయనకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? Everything is possible to God. దేవుని అందలి విశ్వాసముంచు, ఆయనను ఆశ్రయించు. ఆ చిన్న బలము లేని బలహీనమైన కుందేలు బండల పేటు సందులను ఆశ్రయిస్తున్నాయి. ఎంతటి క్రూర మృగం వచ్చి దాడి చేయాలనుకున్నా ఆ బండను చీల్చలేదు. ఎన్నో బండలు క్రీస్తును బండ మీద పడ్డాయి, ఎన్నో రాజ్యాలు పడ్డాయి, ఎంతో మంది చీల్చాలనుకున్నారు. కానీ ఆ బండ మీద పడ్డ బండలు తునాతునకలైపోయాయి, రాజ్యాలు పతనమైపోయాయి. క్రీస్తు రాజ్యం స్థిరపరచబడుచున్నది. ఆ కదలని బండ యేసు క్రీస్తు అను బండ మీద నీ ఆత్మీయ జీవితం కట్టబడునుగాక. వానలు కొట్టిన, వరదలు వచ్చిన, ఉపద్రవములు కలిగిన, ఎన్ని శ్రమలు వచ్చినా, శోధనలు వచ్చినా ఆ ఇల్లు పడదు. ఎందుకనగా అది బండ మీద స్థిరముగా పునాదులు కలిగినటువంటి బండ మీద కట్టబడినది, అది పడదు. కుందేలు పేటి సందులను ఆశ్రయిస్తున్నాయే, నువ్వు ఎవరిని ఆశ్రయిస్తున్నావు ఈ రోజున? చీమలు కాలము నెరిగి సంసిద్ధముగా ఉన్నాయి, ఆహారమును సమకూర్చుకొని ఉన్నాయి. వాక్య సమృద్ధి నీలో ఉన్నదా? రక్షణ పొందుకొని సంసిద్ధముగా ఉన్నావా? కుందేళ్ల వల్లే పేటు సందులను ఆత్మీయముగా నీవు క్రీస్తును బండను ఆశ్రయించి ఉన్నావా?